ಕರ್ತನೇ, ನಿಮಗೆ ಸ್ತೋತ್ರ. అవును ప్రభా, నీవు మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు, అల సైన్యములకు అధిపతివైన వాడవయ్యా, నీకు వందనాలు చెల్లిస్తూ ప్రతి వారు మీ మీ కుటుంబాల దగ్గర నిలబడండి. దేవుడు అబద్ధములాడుటకు ఆయన మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు ఆయన నరపుత్రుడు కాడు. ఆయన చెప్పి చేయకుండునా? ఆయన మాట ఇచ్చి స్థాపించి ఉన్నాడు. ఇదిగో దీవించమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను, నేను దానిని మార్చలేను. ఇదిగో దీవించుమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను, నేను దానిని మార్చలేను. మీరు ఇశ్రాయేలును ఇలాగూ దీవింపవలెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయుగాక. యేసుక్రీస్తు నామములో మీకు ఆశీర్వాదములు ఆయన నామమున కలుగునుగాక. నేను మిమ్మలను ఆశీర్వదించుచున్నాను దేవుని వాక్యానుసారంగా. యెహోవాకు ఇష్టమాయెను మిమ్మల్ని ఆశీర్వదించడం, నేను దానిని మార్చలేను. అవును పిల్లారా, ఆయన మిమ్మల్ని ఈ ఉదయకాలమున, ఈ మధ్యాహ్న కాల సమయమున ఆశీర్వదించే ఆశీర్వదిస్తానని వాగ్దానము చేసిన ఆయన ఈ ఉదయకాలమున మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమైన మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సంఖ్యాకాండములో మీరు సెలవిచ్చిన ప్రతి ఆశీర్వాదం, ద్వితీయోపదేశ కాండములో నాయన ఇరవై ఎనిమిదో అధ్యాయములో దీవించిన దీవెనలు, మీ సన్నిధి ఎల్లప్పుడూ ఈ బారుకు సంఘం మీద, కుటుంబాల మీద యేసు క్రీస్తు నామములో ఉండునిగాక అని ఘోషిస్తున్నాను. అవును ప్రభా, ఆశీర్వదించుటకు మీకు ఇష్టమాయెను, నేను దాన్ని మార్చలేనని బిలాము అన్నాడు తండ్రి. అలాగే ప్రభా, దీనిని ఈ రోజున బారుకు సంఘాన్ని ఆశీర్వదించుటకు మీకు ఇష్టమాయను. విశ్వాస సంఘాన్ని, ప్రపంచంలో ఉన్న అన్ని కుటుంబాలు యేసు క్రీస్తు రక్తంలో కొనబడి కడగబడిన కుటుంబాలను ఆశీర్వదించుటకు యెహోవాకు ఇష్టమాయను, దానిని ఎవరు మార్చలేము ప్రభా. గనుక ప్రతి కుటుంబం యేసు క్రీస్తు నామములో దీవించబడిన గాక, ప్రతి శాపాలు విరిగిపోని గాక యేసు క్రీస్తు నామములో. తల్లిదండ్రుల నుంచి శాపం, టీచర్ల నుండి వచ్చిన శాపం, సొంతంగా వారు తెచ్చుకున్న శాపాలు, కొని తెచ్చుకున్న శాపాలు, విగ్రహారాధన వచ్చిన శాపాలు, చేతబడి వచ్చిన శాపాలు, ప్రతి శాపాలు యేసు క్రీస్తు నామములో విరిగిపోనిగాక ఈ రోజున యేసు నామములో.
ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి ఈరోజు ఈ మందిరములో ఆయన ముందు తల వంచిన ప్రతి బిడ్డకు దీవెనలు ఆశీర్వాదాలు కలుగునిగాకని ఘోషిస్తున్నాను. నీవు దీవించబడదువే గాని శపించబడదు, నీకు జీవమే గాని మరణము సంభవించదని ఆయన సెలవిచ్చిన ప్రకారం నీవు జీవమును పొందుకొని మరణమును తప్పించుకొని నిత్య జీవములో యేసుక్రీస్తు నామములో ప్రవేశించుదువుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.